దేవుని మహాకృపను బట్టి యేసయ్య కృప కలిగిన నామమునకు వందనాలు, స్తుతి స్తోత్రములు. మీ అందరి మధ్యలోనికి దేవుడు నన్ను ఈరోజు నడిపించినందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞత వందనాలు. దేవాది దేవుడికి స్తోత్రములు, దేవుడికి కృతజ్ఞత వందనాలు చెల్లిస్తున్నాం. ఈరోజు దేవుడు తన మనందరితో మాట్లాడబోతున్నటువంటి తన పరిశుద్ధ వాక్యము సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనములో దేవుడు మనకు వాగ్దానం ఇస్తున్నాడు. ఎవడును తరమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహము వలె ధైర్యముగా ఉందురు. దేవాది దేవుడికి స్తోత్రము కలుగును గాక. ఆమేన్. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న ఎంతో గొప్ప ధైర్యమునిచ్చే వాక్యం ఏదై ఉందంటే, ఎవ్వడను తరమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహము వలె ధైర్యముగా ఉందురు అని దేవాది దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ఈ దుష్టుడు ఎవరండి? అపవాది అయిన వాడు, సాతాను అనన్న పేరు కలిగిన వాడు. కాబట్టి ఎవడను తరమకుండానే దుష్టుడు పారిపోవును. దేనికి? ఎవడను తరమకుండానే దుష్టుడు పారిపోవును. దేనిని బట్టి పారిపోతాడు? మనకున్న భక్తిని బట్టి, మనకున్న విశ్వాసమును బట్టి, పని బట్టి మనం దేవునిలో ముందుకు కొనసాగుతాం. కాబట్టి మనం సంపూర్ణముగా అన్ని విషయాలలో దేవుని మీద ఆధారపడము వలన దేవుడు సెలవిస్తున్న మాట ఎలాంటిది? నువ్వు నిజంగా నీతిమంతుడివైతే, నీతిమంతురాలివైతే, విశ్వాసము కలిగి దేవుని మీదనే ఆధారపడుతున్న బిడ్డవైతే నువ్వు సింహము వలె ధైర్యంగా ఉంటారు అని దేవుడు సెలవిస్తున్నాడు. ఈరోజు దేవుడు ఒక ప్రశ్న మన ముందు ఉంచుతున్నాడండి. ఏంటిదనంటే, నువ్వు సింహము వలె ధైర్యముగా ఉండే బిడ్డవా, లేక దుష్టుడు భయపెట్టేవాడు, తరిమేవాడు, వాడు మిమ్మల్ని పారిపోజేసేవాడని చెప్పేవాడికి నువ్వు భయపడే బిడ్డవై ఉన్నావా, లేకుంటే సింహము వలె ధైర్యముగా ఉండే బిడ్డవై ఉన్నావా విశ్వాసము కలిగి? ఈ రెండిట్లో ఏదై ఉన్నావని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి నువ్వున్న పరిస్థితులలో, నువ్వు ఎదుర్కొంటున్నటువంటి అననుకూల పరిస్థితులలో, ప్రతికూల పరిస్థితులు లేవేమో, సో ఆ సమయంలో నువ్వు దేవుని ఎదుట కొనసాగుతున్న టైంలో నువ్వు ఎలా ఉన్నావేమో, నీ సమస్యలను చూసి నువ్వు భయపడిపోతున్నావేమో, నువ్వు ఎదుర్కొంటున్న సమస్యలను చూసి నువ్వు కృంగిపోతున్నావేమో, లేక నాకు ఎక్కడి నుంచి సహాయం వస్తుంది అని అనుకుంటూ ఎదురు చూస్తున్నావేమో, లేక నా సమస్యలకు అసలు అంతము అని అన్నది ఉందా, ఆరంభం మాత్రమే అయింది కానీ ఇది అంతం కాదేమో అని అన్న స్థితిలోనే ఆలోచిస్తున్నావేమో. కానీ దేవుడేమంటున్నాడు? నువ్వు తరమకుండానే వాడు పారిపోయే విధంగా ఉన్నటువంటి ధైర్యము నీ విశ్వాసము ద్వారా నీలోనే ఉంది అని దేవుడు బలపరుస్తున్నాడు. ఎందుకు, ఎలా బలపరుస్తున్నాడు ఆయన? నువ్వు నీతి కలిగి ఉంటే, విశ్వాసము కలిగి ఉంటే, దేవుని మీద ఆధారపడితే, ఆయన వాగ్దానమును పట్టుకుని ఆయన మీద ఆధారపడి ముందుకు నువ్వు కొనసాగగలిగితే, నీ భారమంతా యెహోవా దేవుడైన ఆయన మీద వెయ్యగలిగితే, అప్పుడు దేవుడు ఏమంటున్నాడు? నువ్వు సింహము వలె ధైర్యంగా ఉంటావు. ఎందుకంటే నీకొచ్చిన ప్రతి పరిస్థితిని కూడా దాన్ని దాటిపోజేసేవాడు, తరిమి కొట్టేవాడు, నీ దగ్గరికి రానియకుండా చేసేవాడు, నిన్ను ధైర్యముతో నింపేవాడు, నిన్ను ఆశీర్వదించేవాడు నీతో ఉన్నాడు. యూదాగోత్రపు సింహపు చేతులలో నువ్వు ఉన్నావు. అందుకే ఆయన ఏమంటున్నాడు, సింహము వలె ధైర్యముగా ఉంటారా అని అంటున్నాడు. సో నీలోని విశ్వాసము దుష్టుడిని పిలిచి నీ పక్కన కూర్చోబెట్టుకునే విధంగా ఉందా అపవాదిని, లేక నీలో ఉన్న విశ్వాసము వాడిని తరిమి కొట్టే విధంగా ఉందా? సో ఈ రెండిట్లో నీ నిర్ణయాన్ని బట్టి నీకున్నటువంటి కార్యములో విజయమును నువ్వు చూడగలవు. అది విజయమా లేక అపజయమా అని అన్నది దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి నువ్వు ఎలా జీవించగలుగుతున్నావు దేవునిలో, నీ పరిస్థితులలో నువ్వు ఎలా దేవుణ్ణి మహిమపరచగలుగుతున్నావు? అందుకే ఆయన అంటున్న మాట, ఎవ్వడు తరమకుండానే దుష్టుడు పారిపోతాడు. ఎందుకు? నువ్వు నీతిమంతురాలిగా ఉంటే, నువ్వు నీతిమంతుడవుగా ఉంటే, సింహంలాగా ధైర్యంగా ఉంటే కనీసం వాడు నువ్వు ఉన్నటువంటి ఏరియాకు రాడు, నువ్వు ఉన్న గల్లీలోకి కూడా రాడు. అది నీ విశ్వాసం. ఆ విశ్వాసం నీకుంటే, అదే విశ్వాసముతో నువ్వు ముందుకు కొనసాగితే, ఇదే మాట మళ్ళీ దేవుడు అంటాడు సామెతల గ్రంథములో, నీతిమంతులు సింహం వలె ధైర్యముగా ఉందరని ఈ మాటతో అన్నప్పుడు ఆయన అదే మాట మళ్ళీ ఆయన అంటాడు, నీతిమంతుల తల మీదికి ఆయన ఆశీర్వాదము వచ్చును అని సామెతల గ్రంథంలో దేవుడు ఒక వాక్యంలో పెట్టి ఉన్నాడు. కాబట్టి నువ్వు ఎలా ఉన్నావు? నీ విశ్వాసమును బట్టి నువ్వు ఆశీర్వదించబడుతున్న స్థితిలో ఉన్నావా, లేక నీ అపజయాన్ని బట్టో లేక అవిశ్వాసాన్ని బట్టో అపనమ్మకాన్ని బట్టో కృంగిపోతున్న స్థితిలో ఉన్నావా? వాడు నీ ముందు నుంచి పారిపోయే స్థితిలో ఉన్నాడా? వాడిని వెళ్ళగొట్టే స్థితిలో నువ్వున్నావా? లేకుంటే పిలిచి నీ పక్కన కూర్చోబెట్టుకొని నీ ఇంట్లో వాడికి ఉండనిచ్చే స్థానం ఇచ్చి నిలబడుతున్నావా? ఇది నీ చేతులలోనే ఉన్నది. నీ విశ్వాసం ఎలా ఉంది? ఎంతసేపు పొద్దున లేచినప్పటి నుంచి పడుకుండేదాకా పనులు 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 అని మన సొంత కార్యాలు చూసుకుంటాం. దేవుడి దగ్గరకు వచ్చి ఆయన స్తుతించడం, మహిమపరచడం, ఘనపరచడం ఏ మాత్రము మనము చెయ్యమండి. విశ్వాసం రావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది? దేవుడి సన్నిధిలో ఉండిపోయి దేవుడి వాక్యం వినకుండా, దేవుడి సన్నిధిలో వారానికి ఒక్కరోజు కూడా చర్చికి రాకుండా టీవీల్లో చూసుకుంటాము, టీవీల్లో వింటాము అని అంటే నీవు ఆత్మీయ అభివృద్ధిలోనికి ఎదగబడవు. దేవుడి రోజు నీకు వాగ్దానం ఇస్తున్నాడు. కాబట్టి ధైర్యంగా ఉండు. దేవుణ్ణి మహిమపరచడానికి వాక్యమును నువ్వు యిర్మీయా ప్రవక్త అంటాడు కదా, నీ నోటిని బాగుగా తెరువుము, దానిని నేను నింపెదను అని అన్నాడు దేవుడు. సో నువ్వు బాగుగా తెరిచిన క్షణములో, అంటే నీ హృదయాన్ని తెరిచి దేవుని మీద ఆధారపడి నువ్వు వచ్చిన క్షణములోనే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అంతేకాని నువ్వు ఎక్కడో ఇంటి దగ్గర కూర్చోనో నీ పనుల్లో నువ్వు ఉండిపోయో దేవుడి దగ్గరకు వచ్చి దేవా నువ్వు నాకు ఎప్పుడో వాగ్దానం ఇచ్చావయ్యా, నువ్వు గుర్తు చేయాల్సిన అవసరం లేదు. వాగ్దానం మాట ఇచ్చినవాడు నమ్మదగినవాడు. ఆయన తలంపులు నీ తలంపులు నా తలంపుల వంటివి కావు. నీ తలంపులు సరైనవి అని అంటే ఆయన వాక్కుకు, ఆయన మాటకు, ఆయన ఆజ్ఞకు లోబడి పరుగులు పెట్టి దేవుడి సన్నిధికి వచ్చేవాళ్ళమే అయి ఉన్నాం మనం. కాబట్టి నువ్వు ఎలా ఉన్నావు దేవుడిని రోజు గణపరచు. నువ్వు తరమకుండానే వాడి పో పారిపోవాలి అంటే నువ్వు సింహములాగా నువ్వు పొందుకున్న విశ్వాసములో ధైర్యంగా నువ్వు నిలబడగలగాలి. అప్పుడే దేవుని కృప నీకు అనుగ్రహించి దేవుడు తోడై ఉండి నిన్ను నడిపించువాడై ఉన్నాడు. ఇటు కృప ఈ వాక్యము ద్వారా వాక్యము విన్న మనకందరికీ దేవుడు అనుగ్రహించి ముందుకు నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.